Hello guys,
Welcome to our channel The Daily Vlogger. మాట వినిపిస్తుంది కానీ మనిషి కనిపించట్లేదు అనుకుంటున్నారా? అదిగోండి వచ్చేసాను.
లాంగ్ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చి చాలా డేసే అయింది కదా, అందుకే ఒక మంచి వీడియోతో నేను మా వారు మీ ముందుకైతే వచ్చేసాము.
వీడియో ఏంటో మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లోనే చూసుంటారు. ఇవన్నీ మా మ్యారేజ్కి వచ్చిన gifts అండి.
హోల్డెన్ హోల్డెన్ నన్ను కూడా కాస్త మాట్లాడనివ్వండి.
ఓకే ఓకే ఎంతైనా మీరు సీనియర్ పీపుల్ కదా, కంటిన్యూ.
ఈ వీడియో రికార్డ్ చేసి చాలా రోజులే అయింది, రోజులు కాదు నెలలైంది. కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసేసరికి ఈ టైం అయింది. ఎన్ని gifts చూసి ఇవన్నీ ఎప్పటికి ఓపెన్ చేస్తామో ఏమో అని అనుకున్నాం, కానీ వన్స్ స్టార్ట్ చేసాక ఏముందా ఆ గిఫ్ట్ లో ఏముందని చాలా ఎక్సైటెడ్ గా ఓపెన్ చేసాము.
ఈ గిఫ్ట్‌లో
వేరే ఛానల్స్లో వాళ్ళ మ్యారేజ్కి వచ్చిన gifts అన్బాక్స్ చేస్తుంటే ఆ ఏముంది gifts అన్బాక్సింగ్ వీడియోనే కదా అని అనుకున్నాము.
కానీ మా gifts ఓపెన్ చేస్తుంటే వస్తూనే ఉన్నాయి. అప్పుడు అనుకున్నాము ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళకి ఎంత ఓపిక ఉంటుందా. మా బ్రూనో గారు చూడండి, వీడియో స్టార్టింగ్ లో పోజ్ ఇచ్చాడు, మళ్ళీ ఇంకా మీరు తీసుకోండి నేను వెళ్తాను నాన్న వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్న రాగానే వచ్చి ఏం ఆడుతున్నాడు చూడండి.
అప్పటి
అప్పటి వరకు కిందనే ఉన్నాడు. మా అన్న రాగానే ఇంకా నన్ను ఆపే వాళ్ళు లేరు అన్నట్టుగా సోఫా ఎక్కాడు. వెంటనే మా అన్న రే దిగు అనగానే మళ్ళీ దిగేశాడు.
బ్రూనో ఒక్కడే వీడియోలో కనిపిస్తే ఎలాగా, నేను కూడా కనిపించాలని చింటూ నా పక్కన వచ్చి క్యూట్ గా కూర్చునింది.
చింటూ ఇప్పుడు లేదు కదా, మరి వీడియోలో కనిపిస్తుంది ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. నేను ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ లోనే చెప్పాను కదా, ఈ వీడియో రికార్డ్ చేసి కొన్ని మంత్సే అవుతోంది. చింటూ అప్పుడు కూడా యాక్టివ్ గానే ఉండింది, మీరు చూసారు కదా వీడియోలో.
చిందని చి
చింటూ మాతో లేదు అనేది మేము అసలు ఇంకా కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాము. ఎందుకంటే మేము చింటూని ఒక డాగ్ లాగా చూడలేదు, మాలో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే చూసుకున్నాం ఎప్పుడు. చాలా మంది కమెంట్ చేస్తున్నారు Chintu and Bruno videos miss అవుతున్నాము అని. చింటూ వీడియోస్ అయితే నేను ఎప్పటికీ పెట్టలేను, ఎందుకంటే అది మనతో లేదు కాబట్టి. బ్రూనో వీడియోస్ అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దాని గురించి ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. అసలు చింటూకి ఏమైంది, బ్రూనో ఎవరు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ప్రీవియస్ షార్ట్స్ అయితే చెక్ చేసేయండి.
అక్కడ
ఫుల్ డీటెయిల్డ్ గా మెన్షన్ చేశాం. gifts అన్బాక్సింగ్ అయిపోయింది కదా, వీడియో ఎండ్ అయిపోయింది అనుకోకండి. మా అత్తగారింటి సైడ్ వచ్చిన gifts అన్ని కూడా అన్బాక్సింగ్ చేస్తున్నాను, అస్సలు మిస్ కాకండి. ఓపెన్ చేసిన ఫస్ట్ గిఫ్ట్ లోనే మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే వచ్చింది.
సరే సరే, ఎంతసేపు నువ్వే మాట్లాడతావా, నన్ను కూడా కాస్త మాట్లాడి.
Okay okay carry on.
అవును, మీ ఏరియాలో ఏదైనా అకేషన్ అంటే ఎక్కువగా ఏం గిఫ్ట్ చేస్తారు? మా సైడ్ మాత్రం అది పెళ్ళి అయినా, హౌస్ ఓపెనింగ్ సెరమనీ అయినా, ఏదైనా సరే కామన్ గా వచ్చే గిఫ్ట్ మాత్రం దేవుడి పటం అండ్ వాల్ క్లాక్. సరే, మనలో మన మాట, మీలో ఎంతమంది ఇలాంటి gifts ఇచ్చారో కమెంట్ చేయండి. నా వాయిస్ మీకు కొత్తగా అనిపించవచ్చు, అఫ్ కోర్స్ ఫర్దర్ వీడియోస్ లో మీకే అలవాటు. మన ఛానల్లో రీసెంట్ గా పోస్ట్ చేసిన బర్త్డే సర్ప్రైజింగ్ గిఫ్ట్ వీడియోలో నా వైఫ్ చెప్పినట్టు ఇచ్చేది చిన్న గిఫ్ట్ అయినా అది వాళ్ళకి యూస్ అయ్యేలాంటిది ఇవ్వాలి.
అవుతుంది.
మేబీ మా మ్యారేజ్ కి gifts ప్రెజెంట్ చేసిన అందరూ కూడా ఇదే మైండ్ సెట్ తో ఉన్నట్టున్నారు. మేము న్యూలీ మ్యారీడ్ కాబట్టి మాకు ఎలాంటి gifts ఇస్తే యూజ్ అవుతాయో ఆల్మోస్ట్ అందరూ అలాంటి gifts ప్రెజెంట్ చేశారు. ఈ టోస్ట్ మేకర్ ని నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటానా, కానీ నా క్లోజ్ ఫ్రెండ్ ఒకరు దీన్ని గిఫ్ట్ చేశారు. గిఫ్ట్ షాప్ లో ఉన్న ఫ్రేమ్లన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. మరి ఇన్ని ఫ్రేమ్లు ఏం చేసుకోవాలో ఏంటో.
ఇంతవరకు గిఫ్ట్‌లన్నీ బాగా ఓపెన్ చేసి, ఈ గిఫ్ట్ దగ్గర ఎందుకు ఇలా తన్నుకుంటున్నాం తెలుసా? ఇది కూడా ఖచ్చితంగా కృష్ణుడి ఫోటోనే అయింటుంది అని అంటున్నా. మా వారేమో కాదంటున్నారు.
బట్
బట్ లాస్ట్‌కి ఎవరు చెప్పింది నిజమో స్క్రీన్ పైన మీరే చూస్తున్నారుగా.
నేను
నేను చెప్పినట్టుగానే కృష్ణుడి ఫ్రేమ్ అయితే ఉంది ఇందులో. అందుకే వైఫ్ చెప్పేవి కూడా వినాలి మరి అప్పుడప్పుడైనా. అవునా కాదా? మీరేమంటారు? మాకొచ్చిన gifts అన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ నాకు వాటన్నిటిలో కల్లా ఈ శివపార్వతిల ఫోటో ఫ్రేమ్ అయితే చాలా ఎక్కువగా నచ్చింది.
చెప్పింది.
దేవుడు ఫ్రేమ్స్, వాల్ క్లాకులే కాదండోయ్, కిచెన్‌లో యూజ్ చేసుకునే పెద్ద పెద్ద కుక్వేర్ సెట్సే వచ్చాయి.
మీరు మన ఛానల్‌కి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మా గురించి ఇంకా మా మ్యారేజ్ గురించి తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం.
మా మ్యారేజ్‌కి అటెండ్ అయ్యి మమ్మల్ని బ్లెస్ చేసిన అందరికీ, ఇంకా మా పైన ప్రేమతో మీరిచ్చిన వాల్యుబుల్ gifts thank
ఇంకా
Thank you so much.
you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్‌తో మళ్ళీ కలుద్దామే. వీడియో నచ్చుంటే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ బిగులు.